ఓకే. ఆ సమస్య గురించి ఎప్పుడైతే అవగాహన వచ్చి దాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడు అది వెళ్ళిపోయింది అంటారు.
ఆ సమస్యలు వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ రుగ్మతలన్నీ కూడా, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఒక సంభాషణ చేస్తూ చెప్తున్నాయి మనకి. అవి వినడానికి మనం ధ్యాన స్థితిలో, ఎరుక స్థితిలో మనం వినగలిగితే ఒక మెసేజ్ ఇస్తాయి, ఒక సందేశాన్ని ఇస్తాయి, ఒక పాఠాన్ని నేర్పిస్తాయి కూడా. ఇప్పుడు ఒకళ్ళు ఎప్పుడు బిజీ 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 బీస్ అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా మెకానికల్, యాంత్రికంగా పనిచేస్తూ పనిచేస్తూ, కానీ వాళ్ళని ఎలా స్లో డౌన్ చేయాలి, స్లో డౌన్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకి ఒక అనారోగ్య సమస్య వాళ్ళ బాడీనే తీసుకొస్తుంది. కంపల్సరీగా you have to be on the bed అంతే.
You have to.
ఫీవర్ లేకపోతే కోల్డ్, కాఫ్, ఇంకా వాళ్ళు మెడిసిన్ వేసుకొని వేసుకోకపోని వాళ్ళు ఖచ్చితంగా ఆ సెవెన్ డేస్ అక్కడ ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళని బాడీనే వాళ్ళని సరి చేస్తుంది. అది నేర్చుకోవాలి వాళ్ళు. ఆ పాఠం, నా శరీరం ఎందుకు ఇలా నన్ను ఏమీ పని చేయకుండా ఇలా కూర్చోబెట్టింది, దీని నుంచి నేను ఏం పాఠం నేర్చుకోవాలి. ఓ నేను యాంత్రికంగా ఎప్పుడు పని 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 పని, ఇంటికి ఫ్యామిలీకి టైం ఇవ్వట్లేదు, నా కోసం నేను ధ్యానానికి టైం ఇచ్చుకోవట్లేదు, ఇవన్నీ నేను నెగ్లెక్ట్ చేస్తున్నాను అని మన శరీరం మనకి చెప్తుంది. ఒకసారి మన శరీరము మన ఆహారాన్ని మార్చుకోవాలని చెప్తూ ఉంటుంది. తినకూడని ఆహారం తింటున్నాము, కానీ మనం దాన్ని వైలేట్ చేసి దాన్ని పాటించకుండా ఆహార నియమాలు మనం తినేస్తున్నాం. తామసిక ఆహారం, ఫర్ ఎగ్జాంపుల్ మాంసాహారం తిన్నామనుకోండి, మన శరీరం చెప్తుంది. ప్రతి ఒక్క ఏ శరీరమైనా కూడా అది ఉల్లంఘన లాంటిది, అది ఇష్టపడదు ఏ శరీరానికి. ఇది దివ్య శరీరాలు ఇవన్నీ కూడా ఏ శరీరానికి ఇష్టపడదు. మాంసాహారం తీసుకున్నప్పుడు మనకు ఒక కాన్ఫ్లిక్ట్ అనేది ఏర్పడుతుంది, ఇండైజెస్టబుల్ మోర్సల్ కాన్ఫ్లిక్ట్. అంటే మనకి ఏదైతే పడని ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనకి మన శరీరమే, మన కడుపే ఏం చేస్తుందంటే వాంతికి అయ్యేట్లు చేస్తుంది, మన నుంచి దాన్ని బయటకు పంపించడానికి ట్రై చేస్తుంది. సో ఈ వ్యక్తికి ఆ మాంసాహారము లోపల పేగుల్లో ఉండి ఇష్టపడదు. దానివలన కొన్ని జబ్బులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ప్రతి మాంసాహారికి జబ్బులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు శరీర కణాలతో మాట్లాడుతుంటే మాంసాహారాన్ని మానేయండి, ఇది పాపాహారము, ఒక యానిమల్ని చంపేస్తున్నాము, అది ససేమిరా సరికాదు, అది చేయకూడదు, ఇది వైలేషను అని మన శరీరం మనకి చెప్తుంది. అలానే ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఆయిలీ ఫుడ్ కానీ, ఇంకా వాళ్ళకి స్వీట్స్, మన భారతదేశంలో అయితే ఎక్కువ స్వీట్స్, ఆ ప్రతి పండుగకి ఎన్నో స్వీట్స్ తింటాం, కానీ అన్ని క్యాలరీస్ మన శరీరానికి అవసరం లేదు, కానీ ఎక్కువ తినేస్తాం. దానికి బాడీకి చాలా లోడ్. మన శరీరమే మనకి చెప్తుంది, ఇంత శరీరంకి మనకు అంత వ్యాయామం ఉండదు, అంత పరిశ్రమ చేయము, మనంతా మోస్ట్లీ ఇండోర్స్లో ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటాం. ఇంతకుముందు మనం నడిచేవాళ్ళం, ఇప్పుడు అన్ని కార్లో తిరుగుతుంటాము, అందుకే అసలుకి నడక మర్చిపోయాము.
హ్మ్.
అట్లాంటప్పుడు తిన్న ఆహారం ఎలాగ అరుగుతుంది? అరగదు. కొన్ని సమస్యలు వస్తాయి. మన శరీర కణాలు చెప్తాయి, ఆహారాన్ని తగ్గించు, నువ్వు తినే ఆహారం కంటే ఓన్లీ నువ్వు టెన్ పర్సెంటే తినాలి, నైంటీ పర్సెంట్ నువ్వు తినకూడదు, ఎందుకంటే అన్ని క్యాలరీస్ నీ శరీరానికి అవసరం లేదు అని మన శరీరమే చెప్తుంది. అందుకే మనం ఎంత చక్కగా ఈ శరీరం ఏం చెప్తుంది అనే మన ధ్యాన స్థితిలో మనం ఎరుకతో కూర్చుని మనం ఆ సంభాషణ చేస్తే ఆ శరీరం మనకి కొన్ని సందేశాలను ఇస్తుంది, కొన్ని జ్ఞానాలను ఇస్తుంది. మనం చాలా వండర్ అవుతుంటాం. మన శరీరము ఎన్నో కోటాను కోట్ల లక్షల కోట్ల కణాలతో ఏర్పడినటువంటి శరీరం, వాటి మధ్యన ఎప్పుడు సంభాషణ జరుగుతుంటాయి. అంటే ఇంత గొప్ప మెకానిజం ఏ సైంటిస్టు మళ్ళా ఇది తయారు చేయలేడు. ఇది ఆ సైంటిస్టు పరమాత్మ పరబ్రహ్మ మూల చైతన్యం తయారు చేసింది. ఇది ఎంత గొప్ప నిర్మాణం అంటే ఎన్ని శరీర కణాలు అన్నీ సమన్వయం పరుచుకుంటూ ఒక హోమియోస్టాసిస్లో చక్కగా పనిచేస్తుంటాయి. ఎప్పుడు కూడా ఎప్పుడు మనకి చెప్తుంటాయి, దీన్ని మనం శ్రద్ధగా కాపాడుకోవాలి, చూసుకోవాలి, అందరికీ ఆరోగ్యం చక్కగా వస్తుంది. వాళ్ళ సంకల్పాలు చేసుకోవాలి, చక్కగా ఆరోగ్యం కావాలని కోరుకోవాలి. కొంతమంది మృత్యు కుతూహలం ఉంటుంది, తొందరగా చచ్చిపోతాను, తొందరగా చచ్చిపోతాను, వాళ్ళు చనిపోవాలని తొందరగా అనిపిస్తుంటుంది వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ బోరింగ్గా ఉంటుంది లైఫ్. అలాంటి వాళ్ళకి రోగాలు వచ్చి తొందరగా వెళ్ళిపోతారు కూడా వాళ్ళు, ఎందుకంటే సంకల్పాలు ఏదైతే మనం తీవ్రంగా ఆలోచన చేస్తుంటామో అదేం చేస్తుందంటే మన శక్తిని తగ్గించేస్తుంది మన శరీరంలో. లేకపోతే ఈ శరీరం నూట యాభై సంవత్సరాలు బతకగలదు మామూలుగా.
ఆహా!
కొంచెం ధ్యానం బాగా చేసుకుంటే మూడు వందల సంవత్సరాలు ఉండగలదు శరీరం, అంత శక్తి కలదు ఇది. ఈ డిఎన్ఏ కానీ ఇవన్నీ ఇప్పుడు నలభై సంవత్సరాలకే హార్ట్ అటాక్స్ చనిపోతున్నారు. సో ఇప్పుడు the need of the hour అనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసి స్వస్థితి తెలుసుకుని వాళ్ళు ఎవరో వాళ్ళు తెలుసుకుంటూ స్వస్థత చేకూర్చుకోవాలి. రెండవది, శరీర కణాలతో సంభాషణ చేసుకుంటూ చక్కగా ఆహార నియమాలు, ఆహారం ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి, ఎంత వ్యాయామం చేయాలి అంటే నడక మర్చిపోయారు, నడ నడవాలి, ప్రకృతిలో మనం నడుస్తూ ఉండాలి, బాగా నడవాలి. ఇవన్నీ పాటిస్తే చక్కగా అందరికీ ఆరోగ్యం లభిస్తుంది.